సెకండ్కి వస్తాయి ఎవరు ఇచ్చేవాళ్ళు ఎవరు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి. సెకండ్కు సెకండ్కు టైం లేక ఏం లే. సెకండ్లో ఉంటే లెక్క మాకు, సెకండ్ లేకుంటే మీకు. రాకుంటే మళ్ళీ ఈ మాయి సెకండ్లు బా రాకుంటే మళ్ళీ నువ్వు ఇస్తావని కాదు, సెకండ్లో ఉంటే మాకు ఇవ్వండి, సెకండ్లో లేకుంటే మీకు ఇస్తాం.
అన్న మంచి జత అన్న ఆర్కే బుల్స్.
అంటే మళ్ళీ అడగలేదు, అడుగుతాను. రాకుంటే మళ్ళీ సెకండ్లో ఉంటే మాకు ఏంటి, సెకండ్లో లేకుంటే మీకు ఇస్తాం. మళ్ళీ ఏం లేకుంటే నేనైతే ఇదో పట్టలు గిట్టలు ఎన్ని అవసరం లే.
రెండులో పద్దెనిమిదో జత వారు.
అయితే అవి కూడా సీనియర్ కూడా పది గంటలు పోయినాయి అవుతాడు వాడది అన్నా. హరి బ్రో
పంతొమ్మిది తీసి అడుగు వేళ ఇంకా క్లారిటీగా రాసియాలంటే కాగితం తీసుకొచ్చి ఇస్తాను.
అన్నా హరి అన్నా నువ్వు ఓకేనా అన్నా? నా పక్కరా అసలే కనపడలే.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం. ఈ రోజు రాత్రికి నెల్లూరు హెచ్ఆర్ ఈవెంట్స్ వారిచే పాట కచేరీ కార్యక్రమం కూడా ఉంటుంది. తొమ్మిది గంటలకు పాట కచేరీ. ఆహా! రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు. పెంచమ్మ గారు, వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
మన
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కుడి సైడ్ ఆర్కే బుల్స్ అన్న, ఎడమ వైపు వెంకటకృష్ణయ్య గారి అన్న శివ గిత్త, రెండు కంబైండ్ జత అన్న. నా హాయ్ అన్న, లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి హాయ్ అన్న.
కేక!
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశిస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు. ఎడమవైపు బిజ్జమ్మ గారు, వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అన్నా పెద్దాయనా అన్నా నువ్వు అన్నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుంది అన్న.
రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక!
అన్నా అన్నా పెద్దాయనా పెద్దాయనా నో సైడ్.
ఆ! కేక! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
చెప్పరా మనోహర్, చెప్పురా, ఏదైనా పనులు ఉండాలి మళ్ళీ చేస్తాను.
ఆహా!
నాయుడు కానీ
అన్న లైటింగ్ లైట్ ఆన్ చేసుకున్నా ఎలక్ట్రీషియన్.
ఎప్పుడు ఇస్తాడన్నా మాకేం మీదే నాయుడు అడుగు.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పంతొమ్మిది బయలుదేరి రావాలా. యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి, రావాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
మస్తాన్ భయ్యా, నువ్వు మస్తానన్నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. బిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయా? ఆహా!
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగు నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశిస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
అన్నా లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న చూస్తుంటే.
నిమిషానికి మీరు టైం అంతా మిలియాలంటారు. టైం అంతా వాళ్ళకి ఏం తెలుస్తుంది? తోలు ఏం తెలుస్తుంది? టైం అంతా తోలితే చాలు. ఆ రకంగా నీకు ప్లేస్ ఆడిపోతుంది. సెకండ్ ఇదేంది అడ్డే తోలుతాను వెంటగా లేపాలంట పైకి లెక్క కోసం వాళ్ళు లేపుతారు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి.
అన్న లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
ఆహా! కేక! ఐలప్పైల ఎక్సలేటర్ మీద కాలేసి రైజు మొత్తం పట్టుకోలా. కేకలు కేరింతలు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ జాకీర్
మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఐల పైల
నా సిగ్నల్ బాగానే వస్తుందన్నా, మరి ఎందుకు కట్ అవుతుందో. నాకైతే వీడియో బాగానే వస్తుంది.
బసవా బాహుబలి.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అచ్చోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్డ్ పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఆహా!
పెద్దానా పెద్దానా పోకు పెద్దానా.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ! ఆ! ఆహా! అబ్బా! వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు.
నో ఓ బక్రాయా స్వామి.
రాత రాసిన బ్రహ్మదేవ మీరు కరెక్ట్ గా జరగాల, వెనక్కి జరగాల, దయచేసి వెనక్కి జరగండి. మీకు ఐదు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ!
పేట
సమయం నాలుగు నిమిషాలు.
నా ఫస్ట్ టైం నా ఛానల్లో వంద మంది చూస్తున్నారన్నా, thank you అన్నా.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెనక్కి జరగాల. బాబు మీరు ఆగు. బా వెళ్ళిపా. మూడు నిమిషాలు. నా ఎద్దులను ఎవరు రానివ్వకనా, ఆగండి ఎక్కడి వాళ్ళు అక్కడ.
ఏ రాజశేఖర్
ఏ శివ,
పెద్దాను ఒకరో పక్కన పెద్దాను యాడికి ఇంటికి రాజాకి కొంచెం ఉంటారు నేను సరే.
పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నలభై రెండు అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు.
చూడన్నా సింహాచలానికి కట్టు పోగులేశారన్నా,
రెండు నిమిషాలు.
సింహాచలానికి కట్టు పోగులేశారన్నా.
ఏం చేస్తున్నారు? ఆగండి, ఆగండి అక్కడ వాళ్ళు అక్కడ లోపల ఎవరు తిరగద్దు.
పద్దెనిమిదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న ఒకరేమో లైవ్ లైవ్ బాగా వస్తుంది, ఒకరోజు కట్ అవుతుంది అంటున్నారు అన్న.
మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానం.
ఏది నిజమో అర్థం అవ్వట్లేదు అన్న.
ఒక్క నిమిషం.
వీలైనంత బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను అన్న నేను కూడా.
ఏ గట్టిగా పట్టద్దు. ముప్పై సెకండ్లు. ఇరవై, పది, ఐదు. సమయం పూర్తయినది.
అన్న మంచి ప్రదర్శన అయితే కనబరిచాయన్న ఈ గిత్తలు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్ పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల జతలు కూడా సమాన దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.